సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన సినీ పెద్దలు, ప్రముఖులు ప్రభుత్వం గురించి ఎన్నో ప్రశంసలు కురిపించినా రేవంత్ నిర్ణయం మారలేదు. అసెంబ్లీలో చేసిన ప్రకటనకే కట్టుబడి ఉన్నానని తేల్చి చెప్పారు. రాష్ట్రంలో బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపునకు ఛాన్స్ లేదని స్పష్టం చేశారు. సంక్రాంతి సినిమాల వేళ రేవంత్ నిర్ణయం నిర్మాతల ఆశలు గల్లంతైంది. మరో మరో ప్రయత్నం కోసం ఆలోచన జరుగుతోంది. ముఖ్యమంత్రి రేవంత్తో సినీ పెద్దలు సమావేశమయ్యారు. అది మీ అందరికీ తెలుసు. ముందుగా రేవంత్ ప్రభుత్వాన్ని సినీ ప్రముఖులు ప్రశంసలతో ముంచెత్తారు. ఎన్డీసీ చైర్మన్ దిల్ రాజు జోక్యంతో ఈ భేటీ జరిగింది. వచ్చే సంక్రాంతికి భారీ బడ్జెట్ సినిమాలు విడుదల కానున్నాయి. సంక్రాంతికి దిల్ రాజు మూడు పెద్ద సినిమాలతో వస్తున్నారు. గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న చిత్రాలకు దిల్ రాజు నిర్మాత. అలాగే డాకు మహారాజ్ మూవీకి నైజాం డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరిస్తున్నారు. సినీ పెద్దల భేటీ జరిగితే రేవంత్ రేవంత్ కొంత శాంతిస్తారని దిల్ రాజు భావించారు. అటు ఇండస్ట్రీ, ఇటు ప్రభుత్వం మధ్య వారధిగా వ్యవహరించి భేటీ ఏర్పాట్లో కీలక భూమిక పోషించారు. మెగాస్టార్ చిరంజీవి ఈ భేటీకి హాజరు కాలేదు. మిగిలిన సినీ పెద్దలంతా తరలివచ్చారు. భేటీలో ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావు స్పందించారు. అందరు సీఎంలు ఇండస్ట్రీని బాగానే చూసుకున్నారని చెప్పుకొచ్చారు. ఈ ప్రభుత్వం కూడా తమను బాగా చూసుకుంటోందని చెప్పారు. దిల్ రాజు నియామకాన్ని స్వాగతించారు. ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ను హైదరాబాద్లో నిర్వహించాలని కోరారు. ప్రముఖ హీరో నాగార్జున యూనివర్సిటీ లెవెల్లో స్టూడియో సెటప్ ఉండాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం క్యాపిటల్ ఇన్సెంటివ్ ఇన్సెంటివ్స్ ఇన్సెంటివ్లు ఇస్తేనే సినీ పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతుందని, హైదరాబాద్లో వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలన్నది తమ కోరికగా చెప్పారు. మనసు మారిన రేవంత్. చిన్న చిన్న విషయాలు పట్టించుకోవద్దు శ్యాంప్రసాద్ రెడ్డి సూచించారు. వీరి అందరి ప్రసంగాలు విని సీఎం సీఎం రేవంత్ తాను చెప్పదలచుకున్నది తేల్చి చెప్పారు. సినీ పరిశ్రమ నుంచి ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు సహకారం కావాలని, అదేవిధంగా సినీ పరిశ్రమకు తమ సహకారం ఉంటుంది అని హామీ ఇచ్చారు. ఈవెంట్స్, బౌన్సర్ల విషయంలో సుతిమెత్తని హెచ్చరికలు చేశారు. అదే సమయంలో సినీ పరిశ్రమ పెద్దల ఆశలు గల్లంతు చేస్తూ ఇకపై బెనిఫిట్ షోలు ఉండవని స్పష్టం చేశారు. అసెంబ్లీలో చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నానని తేల్చేశారు. దీంతో రేవంత్ మూడ్ ఇప్పట్లో మారదని సినీ పెద్దలకు అర్థమైంది. అయినా సంక్రాంతి సినిమాల కోసం మరోసారి కొందరు ముఖ్యులతో సీఎంతో భేటీ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఎప్పటి ఇప్పటికైనా రేవంత్ మనసు మారేనా ఫలితం ఉంటుందా అనే ఆసక్తికర సంఘటన మారుతోంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.